నుంచి కాంగ్రెస్ పార్టీ కోసం, కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం ఒక నిబద్ధత కలిగిన నాయకుడిగా, నిస్వార్థ రాజకీయవేత్తగా మరి అనేక రకాలుగా పార్టీ కోసం వ్యయ ప్రయాసాలకి ఓర్చుకొని మరి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురావడానికి పనిచేసిన సైనికుల్లో ముందుగా రాయల నాగేశ్వరరావు గారు నిలబడేవాడు. కాబట్టి మరి పార్టీ కూడా నిజమైనటువంటి నాయకత్వాన్ని గుర్తించి రాష్ట్రంలో అత్యంత కీలకమైనటువంటి ఒక కార్పొరేషన్ ఆయనకి ఇవ్వటం జరిగింది. అందుకు ముందుగా ఖమ్మం జిల్లా కాంగ్రెస్ పార్టీ తరఫున రాష్ట్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, అలాగే ఈ ఈ జిల్లా నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారికి, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారికి, అట్లాగే రెవెన్యూ శాఖ మంత్రి శ్రీనివాసరెడ్డి గారికి, ఇద్దరు ఎంపీలు ఉన్నారు రఘురామరెడ్డి గారికి, రేణుకా చౌదరి గారికి, అందరికీ కూడా ఈ యొక్క కార్యక్రమంలో వాళ్ళందరూ పాల్గొని నిజమైన కార్యకర్తల్ని గుర్తించి మరి నాగేశ్వరరావు గారికి పదవి ఇచ్చినందుకు వారందరికీ కూడా జిల్లా కాంగ్రెస్ పార్టీ తరఫున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మరి ఈనాటి కార్యక్రమాన్ని ఉద్దేశించి మరి పెద్దలు మాజీ శాసన మండలి సభ్యులు పోట్ల నాగేశ్వరరావు గారిని రెండు నిమిషాలు మాట్లాడవలసిందిగా విజ్ఞప్తి.
ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ రోజున కష్టపడినటువంటి కార్యకర్త, పార్టీ కోసం కష్టకాలంలో పార్టీని వెంబడి ఉండి వెన్నంటి ఉండి పార్టీ మనుగడ కోసం అహర్నిశలు కష్టపడినటువంటి వ్యక్తిగా, ఆ కష్టానికి తగినటువంటి ఫలితంగా ఈనాడు మన మిత్రులు రాయల నాగేశ్వరరావు గారిని రాయల నాగేశ్వరరావు గారిని మరి వారి పదవి స్వీకరించినటువంటి సందర్భంలో వారిని సన్మానించుకునేటటువంటి కార్యక్రమం పెద్దలందరూ నిర్దేశించుకున్నట్టుగా కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మిత్రులందరూ కూడా వారిని మరి ఆశీర్వదించి ఎక్కువ కాలం పాటు మంచి పేరు తెచ్చుకునేటటువంటి విధంగా ఈ పార్టీలో కష్టపడి పనిచేస్తారని చెప్పి ఆశిస్తూ సెలవు తీసుకుంటాను.
ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఎస్ఎస్ఎల్ జిల్లా అధ్యక్షులు గోదా గారు రెండు నిమిషాలు.
అందరికీ నమస్కారం. ఈరోజు రాయల నాగేశ్వరరావు గారికి రాష్ట్ర గిడ్డంగుల సంస్థ చైర్మన్గా పదవి రావడం అంటే నిజంగా పార్టీ కోసం కష్టపడ్డటువంటి కార్యకర్తలకు, నాయకులకు గుర్తింపు ఇవ్వడం అనేది మేమందరం భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే రెండు వేల పద్దెనిమిది నుంచి కూడా పాలేరు నియోజకవర్గంలో ఒక నాయకుడు అంటూ లేకుండా, దిశ దిశ లేకున్నటువంటి పరిస్థితిలో నిజంగా పాలేరు నియోజకవర్గాన్ని తన భుజస్కంధాల మీదకు మోసి పార్టీని నిలబెట్టి, పార్టీ కార్యకర్తలు ఎవరు కూడా చెక్కు చెదరకుండా ఎక్కడికి అంటే ఎటువైపు ఎవరున్నారు మాకని ఎదురు చూస్తున్నటువంటి ఆ సమయంలో పాలేరు నియోజకవర్గాన్ని తన కంటి పాపలు కాపాడుకుంటూ పార్టీని నిలబెట్టి ఈరోజు పాలేరు నియోజకవర్గంలో అత్యధిక మెజారిటీతో గెలిచిందంటే దానికి కారణం ఆ యొక్క గెలుపులో కంపల్సరీ ఆ యొక్క రాజేశ్వరరావు గారి పాత్ర ఉందని మేము ఇదొక సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అలాంటి నాయకుడికి ఈరోజు రాష్ట్ర స్థాయిలో కార్పొరేషన్ రావడం అంటే నిజంగా కాంగ్రెస్ పార్టీని నమ్ముకున్నటువంటి వ్యక్తులకు, కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తున్నటువంటి వాళ్ళందరికీ కూడా ఇదొక ఉత్సాహంగా, ఇదొక నమ్మకంగా మేమందరం భావిస్తామని తెలియజేస్తూ ఈ సందర్భంగా నిజంగా రాయల నాగేశ్వరరావు గారికి, అదేవిధంగా పదవి ఇచ్చినటువంటి మంత్రులు, ముగ్గురు మంత్రులకు, ఉప ముఖ్యమంత్రి గారికి, మంత్రిగా మన తుమ్మల నాగేశ్వరరావు గారికి, శ్రీనివాస్ రెడ్డి గారికి కూడా మరొకసారి అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
ఇప్పుడు మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు.
ఉన్నటువంటి పెద్దలకు, వేదిక ముందున్నటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు నమస్కారాలు. ఈరోజు మొదటి మొట్టమొదటిసారిగా గిడ్డంగుల సంస్థ చైర్మన్గా ఇక్కడికి విచ్చేసినటువంటి రాయల నాగేశ్వరరావు గారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, కష్టించే వ్యక్తికి కాంగ్రెస్ పార్టీ ఎప్పుడూ కూడా తోడుగా ఉంటుందని చెప్పేసి ఇంకొకసారి రుజువు అవటం జరిగింది. ఈరోజు ఆ రోజు పాలేరు నియోజకవర్గంలో నిజంగానే ఎన్నో కష్టాలకు వచ్చి ఆ రోజు ఎమ్మెల్సీ ఎలక్షన్లో పోటీ చేసి గెలవమని తెలిసినప్పటికీ కూడా కాంగ్రెస్ పార్టీలో స్థైర్యాన్ని నింపడానికి, ఆ రోజు అక్కడ కార్యకర్తల్లో స్థైర్యాన్ని నింపడానికి ఆయన పోటీ చేయడం జరిగింది. ఆయనకి నిజంగా ఈ రోజు గుర్తింపు వచ్చిందని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
ఇప్పుడు రా
అందరం కూడా కృతజ్ఞత తెలియజేసుకుంటూ మీ అందరికి కూడా నమస్కారం తెలియజేస్తున్నాను. Thank you.
ఇప్పుడు ఈనాటి ఈ సన్మాన గ్రహీత అలాగే నాగేశ్వరరావు గారు మీ అందరికీ సుపరిచితులు. మరి రాష్ట్ర హౌసింగ్ ఆమ్, గిడ్డంగుల సంస్థ చైర్మన్గా పదవి బాధ్యతలు చేపట్టి మొదటిసారిగా ఖమ్మం వచ్చిన వారికి జిల్లా కాంగ్రెస్ తరఫున ఘన స్వాగతం పలుకుతూ వారిని మీడియాను ఉద్దేశించి మాట్లాడవలసిందిగా విజ్ఞప్తి.
ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా మిత్రులందరికీ, అదేవిధంగా ఈ విలేకరుల సమావేశంలో పాల్గొన్న గౌరవనీయులు జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, అదేవిధంగా రాజు గారు, నాగేశ్వరరావు గారు, రంగయ్య గారు, అదేవిధంగా పిసిసి అధ్యక్షులు ప్రకాష్ గారు, ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత మరి ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మన జిల్లా నుండి పెద్దలు గౌరవనీయులు భట్టి విక్రమార్క గారు ఉప ముఖ్యమంత్రిగా, శ్రీనివాసరెడ్డి గారు రెవెన్యూ మంత్రిగా, వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు అయిన సందర్భంలో ఆనాడు ఎవరైతే కాంగ్రెస్ పార్టీ కోసం పది సంవత్సరాలు అధికారంలో లేనప్పటికీ కార్యకర్తలు వెన్నంటుండి అనేక కార్యక్రమాల్లో పాల్గొంటూ అనేక కేసులు భరిస్తూ జైళ్లకు పోయి ఈ రోజుకి కోర్టు చుట్టూ తిరుగుతున్న అనేక మంది నాయకుల్ని, కార్యకర్తల్ని గుర్తించాలనే ఉద్దేశంతో మరి నాకు రాష్ట్ర వేర్హౌసింగ్ కార్పొరేషన్ చైర్మన్గా ఇచ్చినందుకు ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారితో సహా ముగ్గురు మంత్రులకి, అదేవిధంగా రఘురామరెడ్డి గారికి, రేణుకా చౌదరి గారికి, జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు దుర్గాప్రసాద్ గారికి, పెద్దలందరికీ, ఈ నాకు పదవి రావడానికి ఎవరెవరైతే సహకరించారో వారందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా ఎన్నికలప్పుడు ఎవరైతే పార్టీ కోసం పనిచేశారో అనివార్య కారణాల వల్ల మీకు సీట్లు ఇవ్వలేకపోతున్నాం, పార్టీ అధికారంలోకి రావగానే మీకు ఖచ్చితంగా ప్రభుత్వంలో భాగస్వామ్యం కల్పిస్తామని చెప్పి రాహుల్ గాంధీ గారితో సహా కేసీ వేణుగోపాల్ గారు, అదేవిధంగా మన ఇన్ఛార్జీలు అందరూ కూడా హామీ ఇచ్చిన నేపథ్యంలో నాతో పాటు ఇంకా పనిచేసిన నాయకులు ఉన్నారు, కార్యకర్తలు ఉన్నారు. మరి వారందరికీ కూడా సముచితమైన స్థానంలో వారికి గౌరవమైన స్థానం ఇవ్వాలని, వారందరినీ కూడా రాబోయే రోజుల్లో సముచిత స్థానంలో వారికి పదవులు ఇవ్వాలని చెప్పి నేను వారిని మొదటగా కోరుతా ఉన్నాను. నా వంతుగా ముఖ్యమంత్రి గారి దృష్టికి కానీ మంత్రుల దృష్టికి కానీ తప్పకుండా తీసుకెళ్తాను. నాకు అవకాశం ఉంది కాబట్టి నేను ఆల్రెడీ నిన్న కూడా ముఖ్యమంత్రి గారిని కలిసినప్పుడు చెప్పాను. మరి ఎవరైతే కష్టకాలంలో పార్టీని ఎన్నంటున్నారో గ్రామ స్థాయి నుంచి జిల్లా స్థాయి వరకు, అదేవిధంగా నియోజకవర్గ స్థాయిలో పనిచేసి మరి అనేక ఒడిదుడులకు ఎదుర్కొని మన ఇందిరమ్మ రాజ్యం రావాలి, రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కావాలి, తెలంగాణలో ఇందిరమ్మ రాజ్యం కోసం ఎవరైతే కష్టపడ్డారో వాళ్ళందరినీ కూడా గుర్తించాలని చెప్పి మరొకసారి మీ ద్వారా మరి రాష్ట్ర నాయకత్వాన్ని కోరుతా ఉన్నాను. మరి నాకు గత పది సంవత్సరాలుగా ఇది జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ ఒక ఇల్లులాగా జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, అదేవిధంగా పెద్దలందరూ కూడా ఒక తండ్రిలాగా అన్నదమ్ములాగా మేము నిత్యం కలుస్తూ, నిత్యం అనేక కార్యక్రమాలు చేస్తూ, అందరికీ అందుబాటులో ఉంటూ, ఎక్కడ ఏం జరిగినా మనమే ఉండాలి అని చెప్పి జిల్లా వ్యాప్తంగా తిరిగినట్టు మరి మా అందరి మీరు మీ అందరికీ కూడా తెలుసు. అనేక కార్యక్రమాల్లో మేమందరం పాలు పంచుకున్నాం. ముఖ్యంగా జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుల వారి సారథ్యంలో, దుర్గా ప్రసాద్ గారి సారథ్యంలో గత నాలుగైదు సంవత్సరాలుగా అనేక అనేక సందర్భాల్లో మేమందరం కూడా కేసుల్లో ఉన్న మాట కూడా వాస్తవం. మరి ఇలాంటి పరిస్థితుల్లో ఇందిరమ్మ రాజ్యం వచ్చింది, మనందరికీ సంతోషం. ఏదైతే ఆరు పథకాలు సోనియా గాంధీ ద్వారా అమలు చేస్తామని చెప్పారో వాటిల్లో అనేకం ఇప్పటికే చేశారు. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ అంటేనే రైతు పక్షపాతి, రైతుల పట్ల అనేక కార్యక్రమాల నాడు కీర్తిశేషులు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉచిత కరెంటు కానీ, రుణమాఫీ కానీ అనేక కార్యక్రమాలు చేసిన గొప్ప చరిత్ర ఉన్న పార్టీ కాంగ్రెస్ పార్టీ. అదేవిధంగా ఈరోజు కూడా రైతు భరోసా అనే కార్యక్రమం ద్వారా అనేక మందికి బాగా వందల ఎకరాలున్న వ్యక్తులు కాకుండా, గుట్టలకి రాళ్ళకి కాకుండా, వెంచర్లకి కాకుండా నిజమైన రైతు ఎవరో గుర్తించడం కోసం ఈరోజు త్రిసభ్య కమిటీ వేసి దాంట్లో కూడా మన జిల్లాకు చెందిన ముగ్గురు మంత్రులు సారథ్యంలో ఈరోజు ప్రతి జిల్లాలో తిరిగి మరి రైతుల అభిప్రాయం తెలుసుకుంటున్నారంటే ఇది ప్రజా ప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం, ప్రజల సొమ్ముని ప్రజలకే పంచాలి, రైతులకు పంచాలనే ఒక ముఖ్య లక్ష్యంతో చేస్తున్న తరుణంలో మరి వ్యవసాయానికి సంబంధించిన, వ్యవసాయదారులు పండించిన వ్యవసాయ ఉత్పత్తులకు సంబంధించిన గిడ్డంగుల సంస్థకి కార్పొరేషన్ చైర్మన్గా ఇవ్వటం, దానికి నన్ను నియమించడం నిజంగా నా అదృష్టంగా భావిస్తా ఉన్నాను. నేను ఒక రైతు కుటుంబంలో పుట్టిన బిడ్డగా, రైతు బిడ్డగా నాకు రై వ్యవసాయం అంటే చాలా ఇష్టమైనప్పటికీ నేను చదివిన చదువు ద్వారా అనేక పరిశ్రమలు పెట్టి అనేక మందికి ఉపాధి కల్పిస్తూ కూడా ఈ రోజుకు కూడా వ్యవసాయాన్ని వదిలిపెట్టొద్దు, రైతు కుటుంబంలో పుట్టాం కాబట్టి రైతుగానే ఉండాలి అని చెప్పి నేను మరి వ్యవసాయం చేస్తున్న సందర్భంలో నాకు వ్యవసాయానికి సంబంధించిన మరి గిడ్డంగుల సంస్థ కార్పొరేషన్ ఇవ్వడం అనేది నిజంగా నేను హర్షిస్తూ ఉన్నాను, గర్విస్తూ ఉన్నాను. మరి అందరికీ తెలుసు, మన రాష్ట్రంలో వ్యవసాయ ఉత్పత్తులు పెరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా ఖమ్మం, నల్గొండ, వరంగల్లో వరితో పాటు మిర్చి, పత్తి, అనేక పప్పుధాన్యాలు పండుతున్న, మొక్కజొన్నలు ఇలాంటి పంటలు పండుతున్న సందర్భంలో రైతులకు గిట్టుబాటు రాని సమ సందర్భంలో మరి దళారులకు తక్కువ రేటుకు అమ్ముకుంటున్న సందర్భంలో మరి మా సంస్థ ద్వారా అనేక గోడౌన్లు నిర్మించి రైతులకు కూడా భరోసా కల్పించడం కోసం కృషి చేస్తామని తెలియజేస్తా ఉన్నాను. మరి గతంలో తెలంగాణ వచ్చినప్పుడు ఇరవై ఐదు గోడౌన్లు మాత్రమే సంస్థ ఆధ్వర్యంలో ఉండేవి. తర్వాత కాలంలో ఒక ఇరవై ఐదు సంవ ఇరవై ఐదు గోడౌన్లు నిర్మాణం చేయడం జరిగింది. ఇంకా రెండు వందల యాభై గోడౌన్లని సహకార సంఘంలో ఉన్న గోడౌన్లు కానివ్వండి, మార్కెటింగ్ శాఖలో ఉన్న గోడౌన్లు కానివ్వండి, ప్రైవేటు వ్యక్తులు నిర్మాణం చేసిన ఇన్వెస్టర్ గోడౌన్లు కానీ తీసుకొని ఈరోజు ఒకవైపు మరి సివిల్ సప్లై రైస్తో పాటు, అదేవిధంగా ఫెర్టిలైజర్స్తో పాటు, అదేవిధంగా మొక్కజొన్నలతో పాటు అనేక పంటలని నిల్వ చేసేందుకు మరి ఈనాడు ఈ సంస్థ ప్రయత్నం చేస్తూ ఉంది. మరి మంచి సంస్థగా పేరు తెచ్చిన మాట వాస్తవం గతంలో, దానికి రెట్టింపు ఉత్సాహంతో మరి నాకు కావలసిన ఈ శాఖకు సంబంధించిన వ్యవసాయ శాఖ మంత్రి గారు ఈ జిల్లా వ్యక్తి కావటం, దాని ఆ శాఖలో ఉన్న ఈ కార్పొరేషన్ కావటం, అదేవిధంగా కార్పొరేషన్ కావాల్సిన భూమిని ఇచ్చే రెవెన్యూ మంత్రి గారు మన జిల్లా వాడు కావటం, అదేవిధంగా అన్నింటికి మించి మరి ఏదైనా ఫైనాన్స్ సంస్థ ద్వారా ఫైనాన్స్ ఇప్పించడానికి ఆర్థిక శాఖ మంత్రి గారు కూడా మన జిల్లా వాడు కావడంతో నేను అదృష్టంగా భావిస్తా ఉన్నాను. నా శాయశక్తుల కృషి చేసి ఈ సంస్థకు మంచి పేరు తీసుకొచ్చి, పార్టీకి మంచి పేరు తీసుకొచ్చి రైతులకు అందుబాటులో ఉండే విధంగా మరి ఈ వ్యవస్థను, ఈ సంస్థని తీర్చిదిద్దా అని చెప్పి మరి పార్టీ నాయకత్వానికి కూడా తెలియజేస్తా ఉన్నాను. మరి ఈ సందర్భంగా మరొకసారి నాకు ఇన్ని సంవత్సరాలు పార్టీ వ్యవహారాల్లో కానివ్వండి, నేను ఎమ్మెల్సీగా పోటీ చేసినప్పుడు కానివ్వండి, అనేక కార్యక్రమాల్లో నా వెన్నంటి ఉన్న అనేక మంది వందల మంది కార్యకర్తలు ఉన్నారు. ఈరోజు కూడా వారు అంతే ఉన్నారు. మరి వారందరికీ కూడా పార్టీ ద్వారా సముచిత స్థానం కల్పించడానికి నా శయశక్తులా కృషి చేస్తానని కూడా తెలియజేస్తూ, అదేవిధంగా మరి ముఖ్యంగా విలేకరులు, ఎలక్ట్రానిక్ మీడియా కానీ ప్రింట్ మీడియా కానీ నేను అనేక సందర్భాల్లో వారు నాకు వెన్నంటుండి నన్ను ప్రోత్సహించి నన్ను మరి మంచి నాయకుడిగా తీర్చిదిద్దడంలో మీ పాత్రని నేను మర్చిపోలేని చెప్పి తెలియజేస్తూ, మీకు కూడా ఎప్పుడు కూడా మీ అండ మా అండదండలు ఉంటాయని, మా సహకారం ఉంటుందని తెలియజేస్తూ మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు, కృతజ్ఞతలు చేస్తూ సెలవు తీసుకుంటాను.
మీడియా మిత్రులందరికీ మరొకసారి ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, బీబీసీలో.